వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు నాలుగు వందల రెండు వందల ఇరవై మూడులో మార్చ్ నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకి మల్ గంగా మిల్క్ అండ్ ఆగ్రో ప్రొడక్ట్స్ అనే ఒక కంపెనీకి టెండర్ ఇచ్చాడు ఎంత నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు ఈరోజు నేను అడుగుతున్నాను నాలుగు వందల తొంభై ఆరు రూపాయల నుంచి ఏమయా రెండు వందల ముప్పై రూపాయలు రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి పడిపోతుందా ఎంత నాలుగు వందల తొంభై ఆరు రూపాయల నుంచి నీకు రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి ఏ విధంగా ఏ విధంగా నెయ్యి రేటు తగ్గిస్తారని మేము అడుగుతున్నాం ఏదన్నా స్టాక్ మార్కెటా పొద్దున్న ఒక రేటు ఉండేదానికి సాయంకాలం స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోయేసి ఒక వెయ్యి పాయింట్లు ఐదు వేల పాయింట్లు పదివేల పాయింట్లు పోయేదానికి ఏం తమాషాగా ఉందని అడుగుతున్నాం అంటే మూడు వందల ఇరవై మొన్న ఇచ్చినదే తీసుకుంటాం మూడు వందల ఇరవై అంటే నూట డెబ్బై ఆరు రూపాయలు కేజీకి తగ్గిస్తారా ఒక సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫోర్ నైంటీ సిక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ మూడు వందల ఇరవై రూపాయలు అంటే యాభై ఐదు పర్సెంట్ ఒక సంవత్సరంలో నెయ్యి రేటు తగ్గద్దా అక్కడ చెల్లెళ్ళారా మా అన్నలకు తెలియకపోవచ్చు ఎందుకంటే వాళ్ళు మార్కెట్ పోరు కదా మీకు చెప్పండి అమ్మా తల్లుల్లారా మీరు చెప్పండి ఒక సంవత్సరంలో నెయ్యి రేటు యాభై ఐదు పర్సెంట్ తగ్గిందా మీరు అంగళ్ళల్లో కొనుక్కుంటున్నారు కదా నెయ్యి ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి ఒక్కసారి అడగండి మీ ఆత్మని ఏమి నెయ్యి రేటు ఒక్క సంవత్సరంలో యాభై ఐదు పర్సెంట్ తగ్గిందంటే ఎక్కడి నుంచి నాణ్యత నెయ్యి వస్తుందని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం హౌ ఇస్ ఇట్ పాసిబుల్ టు సప్లై గీ వెన్ డ్రేడ్ హెస్ కమ్ డౌన్ బై ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇన్ జస్ట్ అ మ్యాటర్ ఆఫ్ వన్ ఇయర్ ఎలా కుదురుతుంది అని మేము అడుగుతున్నాం డుగుతున్నా ఎవరు దొంగ నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకి ఇచ్చిన వైవి సుబ్బారెడ్డి మా సుబ్బమామ మా సుబ్బుమామ తప్పు చేశాడా రేటు తగ్గించిన భూమా కరుణాకర్ రెడ్డి మోసం చేశాడా ఎవరు మోసం చేశారని అడుగుతున్నా ఒకవేళ భూమా కరుణాకర్ రెడ్డి కరెక్ట్ అయితే వైవి సుబ్బారెడ్డి వేల కోట్ వందల కోట్ల రూపాయలు తిన్నాడని మేము అని అనుకోవాలా అవునా కదా బంధువులు దగ్గర బంధువులు జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ ఏమో నాలుగు వందల తొంభై రూపాయలకి గీ ఫురాబ్ చైర్మన్ గా ఒప్పుకుంటుంది లెఫ్ట్ హ్యాండ్ మూడు వందల ఇరవై రూపాయలకి ఒప్పుకుంటుంది ఎందుకు ఒక సంవత్సరంలో అంత వ్యత్యాసం ఇప్పుడు ఎవరు తప్పు చేశారనే విషయం బయటికి రావాలి భూమా కరుణాకర్ రెడ్డి కరెక్టా భూమా కరుణాకర్ రెడ్డి కరెక్టా వైవి సుబ్బారెడ్డి కరెక్టా ఎవరు ఇక్కడ దోపిడీ జరిగింది ఎలా జరిగింది అనే విషయం బయటికి రావాలి దానికనే సిట్టు వేశాం దానికనే ఇవన్నీ బయటికి రావాలి కాబట్టే మేము సిట్టు వేశాం అని కూడా మీకు మనవి చేస్తా